హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను చూపించేవి కొన్ని శారీస్, వాటి మ్యాచింగ్ ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఎలా వేసాను ఏంటి వాటి కాంబినేషన్ చూపిస్తాను. కొన్ని బ్లౌజెస్ కుట్టినవి చూపిస్తాను, ఓకేనా? వర్క్ వేసి కుట్టినవి ఎలా ఉన్నాయో ఏంటో చూపిస్తాను, ఓకేనా? ఈరోజు వచ్చేసి మనకి ఈ శారీకి నేను ఎలా డిజైన్ చేశాను ఏంటని చూపిస్తాను. బ్లౌజ్ సేమ్ ఇది వచ్చేసి నేను ఆ శారీ చూసారు కదా, పింక్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తప్పితే ఏ కాంబినేషన్ లేదు. నేను ఇలా చేశాను అనమాట. ఈ వర్క్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బాగున్నాయి కదా హ్యాండ్స్. ఇక్కడ ఏంటి సరిగ్గా వేయలేదు అనుకోకండి, హ్యాండ్ తందే ఇక్కడ వరకే ఉంది లెంత్, అదంతా ఎక్స్ట్రానే కాబట్టి అదంతా స్కిప్ చేశాను. కొంతవరకు చూడండి మాత్రం పడింది అంతే. ఎలా ఉంది? నెక్స్ట్ వచ్చేసి శారీ, దాని బ్లౌజ్. ఈ శారీకి ఎలా వేసాను ఏంటో ఇప్పుడు చూపిస్తాను. బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇది వచ్చేసి హ్యాండ్స్. సింపుల్గా ఉంది, సూపర్గా ఉంది. హ్యాండ్ కూడా ఎక్కువ బడ్జెట్ కాకుండా లో బడ్జెట్లో హ్యాండ్ హెవీగా ఉండాలి, ప్లస్ కొంచెం గ్రాండ్గా ఉండాలంటే ఈ డిజైన్ అయితే వర్తబుల్ అనిపించింది నాకు. మనకి అవటము ఫాస్ట్గా అయిపోతుంది, హ్యాండ్ కూడా గ్రాండ్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది, సింపుల్గా అండ్ గ్రాండ్గా. ఓకేనా? మీకు ఎలా ఉందో కామెంట్లో కామెంట్ చేయండి. మీకు వీటిల్లో ఏ కలర్ బ్లౌజ్ నచ్చిందో ఏంటో కూడా తప్పకుండా కామెంట్లో కామెంట్ చేయండి, ఓకేనా? వేరే శారీ ఇంకొకటి ఇది. ఈ శారీకి ఎలా వేసాను ఏంటో చూపిస్తా. బ్లౌజ్ ఇది అన్నీ, ఇది ఈ మధ్య అన్ని కట్ వర్క్ దరిదాపుగా అన్ని కట్ వర్క్ మోడల్స్ ఎక్కువ ఎంచుకున్నారు కస్టమర్స్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క కస్టమర్. హ్యాండ్స్ వచ్చేసి వీళ్ళు ఇక్కడే ఎంచుకున్నారు అనమాట. అంటే ఇలా ఎంచుకున్నారు ఎలా అనుకుంటారేమో, ఉల్టా హ్యాండ్ ఇలా కుట్టాలి, ఇక్కడ హ్యాంగింగ్స్ అవి అలాడేటట్టు ఇలాగా చేయించుకున్నాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాతే బాగుంటుంది, చూపిస్తాను మీకు. ఇది పింక్ బ్లౌజ్, ఇది స్టిచ్ చేసిన బ్లౌజు, బార్డ్స్ది. హ్యాండ్స్ వేరే డిజైన్, వేరే మోడల్ వేసి ఫ్రంట్.
ఇది ఒక మోడల్. ఇది నేను షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది మీకు పెడుతున్నాను. ఇది ఇలా అన్నమాట. ఇది కూడా సింపుల్ అండ్ సూపర్ కాంబినేషన్. సింపుల్గా అయిపోతుంది. ఈ డిజైన్ కూడా మనకి మంచిగా హెవీగా కొంచెం అనిపిస్తుంది. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే దీన్ని ది బెస్ట్గా చూసుకోవచ్చు. పాన్ పిక్ మోడల్స్ ఇది కూడా సేమ్, అది ఇది ఒకటే కాంబినేషన్ సేమ్, కాకపోతే దాని కలర్ కాంబినేషన్ బట్టి అది, దీని కలర్ కాంబినేషన్ బట్టి ఇది. ఇది స్టిచ్చింగే, కట్ వర్క్. ఇంకోటి వచ్చేసి వర్కర్ వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసాడు. రెండు అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఈసారికి మీ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీటిలో ఏ డిజైన్ నచ్చినా లేకపోతే మీ దగ్గర ఉన్న డిజైన్స్ ఏవైనా నచ్చినా మేము చేసి పంపిస్తాము. మీకు శారీ పిక్స్ అవి పెట్టినా లేకపోతే మీరు పలానా కలర్ కాంబినేషన్స్ పెట్టినా సరే చేసి మేము కొరియర్ చేస్తాం. కొరియర్ ఫెసిలిటీ ఉంది. లేకపోతే మీకు శారీస్ అవి మీరు కొరియర్ చేసినా దాని డిజైన్ దానికి తగ్గట్టుగా రీజనబుల్ ప్రైజెస్లో చేసి పంపిస్తాం. మీకు ఎవరికైనా డిజైన్స్ నచ్చినా లేకపోతే మీ దగ్గర ఉన్న డిజైన్స్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక నచ్చితే మీకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Please friend, please support me. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.